దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వార్ల దేవస్థానాన్ని సందర్శించే భక్తుల ఇక్కట్లు తాత్కాలికంగా తొలగిపోయాయి. రెండేళ్ల క్రితం తూర్పు గాలిగోపురం పరిరక్షణ, అలాగే మాడవీధుల అభివృద్ధి చేయాలనే తలంపుతో దేవస్థానం అధికారులు నలువైపులా గడ్డర్లు పెట్టి కేవలం ద్విచక్ర వాహనాలకు మాత్రమే అనుమతిచ్చారు. ఈ పరిస్థితుల్లో దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు పానకాల లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవాలంటే పడరాని పాట్లు పడుతున్నారు. అనేక పర్యాయాలు భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చేందుకు తాము పడుతున్న ఇబ్బందులను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ పరిస్థితుల్లో ఇటీవల ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గంజి చిరంజీవి దేవస్థానం ఈవో అన్నపరెడ్డి రామకోటిరెడ్డితో సంప్రదింపులు జరిపారు. భక్తులకు కలుగుతున్న అసౌకర్యాలను తొలగించడంతో పాటు గాలిగోపురం పరిరక్షణ, అలాగే మాడవీధులపై ప్రత్యేక దృష్టి సారించేలా చర్యలు తీసుకున్నారు. దేవస్థానం పడమర వైపు మాడవీధిని పూర్తిగా క్లోజ్ చేశారు. మూడు వైపులా కార్లు, ఆటోలు కూడా వెళ్లేలా చర్యలు తీసుకున్నారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం M L C Murugudu Hanumantharao, Y S R Congress party నియోజకవర్గ incharge Chiranjeevi, E O Annapareddy Ramakotireddy, Y S R Congress party పట్టణ అధ్యక్షుడు మునగాల మల్లేశ్వరరావు తదితర నాయకుల సమక్షంలో అడ్డంకులను తొలగించి వేశారు. అనంతరం M L C Murugudu Hanumantharao, Y S R Congress party నియోజకవర్గ ఇన్ఛార్జి గంజి చిరంజీవి మీడియాతో మాట్లాడారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గాలిగోపురం వీటి పరిరక్షణ కోసం గతంలో జరిగినటువంటి తుఫాన్లో గోడ పడిపోవటం ఇవన్నీ జరిగింది. ఆ తర్వాత ఆ గోడ నిర్మాణం పూర్తయింది. నాలుగు వీధులను కూడా వెహికల్స్ రాకుండా ఆపటం జరిగింది. అయితే ట్రాఫిక్ ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలందరూ కూడా. దేవస్థానంలోకి రావాలన్నా నడవలేనటువంటి వాళ్ళు కానీ, మరి వృద్ధులు చాలామంది దేవస్థానానికి వస్తారు, పెద్దవాళ్ళే ఎక్కువ మంది వస్తారు కాబట్టి అట్లానే పానకాల స్వామి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా దారి అర్థం కాకుండా కూడా అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ చుట్టుపక్కల మరి కొన్ని ప్రాంతాలకు వెళ్ళేటటువంటి గృహ అంటే ఇళ్ళు, బజార్లు కూడా ఆగిపోయి ఉన్నాయి. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. వీటిలన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని అట్లానే గాలిగోపురానికి ఏ రకమైనటువంటి ఒత్తిడి లేకుండా, అంటే గాలిగోపురం వైబ్రేషన్కి దెబ్బతింటదేమో అనే ఆలోచన కూడా ఉంది. ఆ వైబ్రేషన్స్ కూడా వంద అడుగుల దూరంలో గో గోపురానికి బండి కార్లు మాత్రమే వెళ్ళే విధంగా, కార్లకు వైబ్రేషన్ రాదు, ఎందుకంటే అంతా సిమెంట్ రోడ్లు, ఏం ఇబ్బంది లేకుండా ఉంది కాబట్టి అలాంటి పరిరక్షణకు కూడా ఆలోచించి నాలుగు ప్రాంతాలకి ట్రాఫిక్ వెళ్ళే విధంగా చర్యలు తీసుకున్నాం. దీనికి మాడవీధులుగా ఉండాలని చెప్పి ఆలోచనతో, ఎందుకంటే ఈ దేవాలయం ఏసీ అసిస్టెంట్ కమిషనర్ స్థాయి దేవాలయంగా వచ్చింది, భక్తులు పెరిగిపోయారు.
ఆదాయం కూడా బాగా పెరిగింది. దీనికి రకరకాలైనటువంటి వసతులు కూడా కల్పించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇప్పుడు తాత్కాలికంగా ఫెన్సింగులు ఏర్పాటు చేశాం. మాడవీధులు ఏ రకంగా డెవలప్ చేయాలి అనేది కూడా ఆలోచించి స్థపతులను కూడా పిలిపించి మాడవీధులు ఉండే విధంగా చర్యలు తీసుకుంటాం. ఇవాళ ఈ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయటం కోసం తాత్కాలికంగా మాత్రమే ఫెన్సింగ్ వేయటం జరిగింది. ఇది కూడా చూస్తాం, ఎక్కడా ఎవరికి ఇబ్బందులు లేవు ట్రాఫిక్కి. తర్వాత దేవస్థానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఏమి రావు అనేది ఆలోచించాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఎక్కడ పడితే అక్కడ బళ్ళు ఆపి లోపలికి వచ్చేటటువంటి పరిస్థితి లేకుండా దేవస్థానం వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో చాలా దూరంగా వెహికల్స్ ఆపేవాళ్ళు. ఇవాళ గుడి ముందుకు వచ్చి ఆపి లోపలికి వచ్చేటటువంటి పరిస్థితుల్లో ఆ వెహికల్ అక్కడ ఉండటానికి వీళ్ళే దిగి వెళ్ళిపోవాలి పార్కింగ్ స్థలంలోకి. దాన్ని మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఈవో గారికి చెబుతున్నాను. అలాంటిది లేకుండా బళ్ళు అడ్డాలు పెట్టేటైతే చాలా ఇబ్బందికరంగా మారుద్ది. పాత పద్ధతే మంచిదని చెప్పి జనం అనుకోకూడదు. ఎప్పుడూ కూడా ట్రాఫిక్కి అంతరాయం లేకుండా వెళ్ళిపోవాలి ఏ వెహికల్ అయినా. అంటే ఎవరైనా వృద్ధులు కానీ ఏమైనా దేవస్థానం ముందు కారు ఆపుకొని దిగుతారు, ఆ వెహికల్ పార్కింగ్లోకి వెళ్ళే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. అవసరమైతే మనుషులను పెట్టండి, అంతేగాని అట్లా లేకుండా ఇబ్బందులు లేకుండా చేసేటైతే తర్వాత చుట్టూ కూడా వ్యాపారం చేసుకోవటానికి బళ్ళు పెట్టారు, చిక్కులు చిక్కులుగా ఉండకూడదు. వాళ్ళ కోసం వాళ్ళ దగ్గర బళ్ళు ఆపి కారుకు కూడా అడ్డం లేకుండా ఇబ్బందులను కూడా మీరు ఆలోచించండి. ఏమి ఇబ్బంది, ఇంకా ఏదైనా డెవలప్మెంట్ ఇంకేదైనా ఇబ్బందులు ఉండేటైతే వాటిని కూడా ఒక పది పదిహేను రోజులు ఇది చూసిన తర్వాత అలాంటి డెవలప్మెంట్స్ ఇబ్బందులు ఏమన్నా ఉండేటైతే వాటికి కూడా తగిన చర్యలు తీసుకుందాం. ప్రజలందరూ కూడా సహకరించండి. ఈ వీధుల్లో కార్లతో నడవండి, లారీలు కానీ బస్సులు కానీ ఎవరు కూడా ఈ ప్రాంతానికి అనుమతించ అనుమతించబడదు. ప్రస్తుతం కార్లకి, ఆటోలకి, vehicle two two wheelers vehicles కూడా మరి తిరిగే విధంగా చర్యలు తీసుకున్నాం. ప్రస్తుతం అయితే ఇబ్బందులు లేకుండా ఉంటాయి. చుట్టుపక్కల అనేక ఇబ్బందులు చాలా నుంచి పడ్డారు. ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకెళ్లారు. ఆయన కూడా మాడవీధులు ఉంచాలి అనే ఆలోచనతోనే ఆయన ఇంకా నిర్మాణాలు పూర్తి జరగలేదు కాబట్టి మేమైతే మాడవీధులను తాత్కాలికంగా ఫెన్సింగ్తో ఏర్పాటు చేసాం. కనుక మరి ప్రజలందరూ కూడా గమనించి ఈ తాత్కాలికమైనటువంటి ఈ యొక్క నిర్ణయానికి అందరూ కూడా సహకరించవలసిందిగా మీ అందరికీ కూడా మనవి చేస్తాము.
యుగయుగాల దేవుడు పానకాల రాయుడు దేవాలయాన్ని పరిరక్షించాలని దేవాలయ భద్రత దృష్ట్యా గతంలో తుఫాన్లో దక్షిణం వైపు ఉన్న మెయిన్ ప్రహరీ పడిపోవటంతో దాన్ని నిర్మించాలి, కాపాడాలనే ఉద్దేశంతో ఎటువంటి వెహికల్స్ని రాకుండా నాలుగు వైపులా దేవస్థానానికి మనం బారికేడ్లు ఏర్పాటు చేయటం జరిగింది.
ఆయన డిఎస్పీ తీసాం.
కానీ ఇప్పుడు ఆ గోడని అభివృద్ధి చేశాం. తర్వాత ఎక్కడికక్కడ దేవాలయానికి సంబంధించిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ చేయటం జరిగింది. దానితో పాటుగా దేవస్థానం మాడ ఈదులుగా, అంటే దేవస్థానాన్ని పరిరక్షించే దాంట్లో చుట్టూ దాదాపుగా ముప్పై అడుగులు ముప్పై ఐదు అడుగులు దేవాలయం చుట్టూ వదిలేస్తూ మరి కార్లకి అదేవిధంగా నాలుగు చక్రాల వెహికల్స్కి అవకాశం కల్పిస్తూ భక్తుల సౌకర్యార్థం, ప్రజల సౌకర్యార్థం, మెయిన్ బజార్లో ఉన్న వ్యాపారస్తుల సౌకర్యార్థం మరి భక్తులు, వృద్ధులు, వికలాంగులు చాలామంది దేవాలయం దగ్గరికి రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. యాసవ కాలంలో నడవలేని పరిస్థితి. అటువంటప్పుడు వాళ్ళ ఇబ్బందిని కూడా దృష్టిలో ఉంచుకొని గౌరవ మాజీ మంత్రివర్యులు, శాసనమండలి సభ్యులు పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా దేవస్థానం ఈవో గారు, వర్తక సంఘం వాళ్ళు, పుర ప్రముఖులు అందరి సూచనలు సలహాలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని దేవాలయాన్ని పరిరక్షిస్తూ ప్రజల సౌకర్యార్థం ఈ ఏర్పాటుని ఇప్పుడు క్లియర్ చేయటం జరిగింది. ప్రజలు, భక్తులు దీన్ని అర్థం చేసుకొని ఈ నాలుగు వీధుల్ని ఇక నుంచి వాడుకోవచ్చు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ హెవీ వెహికల్స్, బస్సులు, లారీలు వీటికి మాత్రం పర్మిషన్ లేదు. ఓన్లీ కార్లు వరకే ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకొని మరి గవర్నమెంట్కి, దేవస్థాన అభివృద్ధికి సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.